Hello friends, నేను Rajiv erram. ఇండియా టుడే కాన్క్లేవ్లో భాగంగా అమిత్ షా గారు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మాట్లాడారు. ముఖ్యంగా చూస్తే గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి మీరు గమనిస్తే పార్లమెంట్లో ఏ బిల్లు పెట్టినా కూడా వైఎస్ఆర్సీపీ ఆమోదం తెలుపుతుందనేది మనం అందరం అనుకుంటున్నాం. దీనికి ఆయన కుండబద్దలు కొట్టినట్లు కొన్ని విషయాలు చెప్పాడు. ఆ క్వశ్చన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీకి అంటే మీ ప్రభుత్వానికి చాలా విధాలుగా అండగా ఉన్నారు, మీరు ఎలాంటి బిల్లు పెట్టినా కూడా దానికి ఆయన మద్దతు తెలుపుకుంటూ వస్తూ ఉన్నాడు. అలాంటి పార్టీని కాదని మీరు తెలుగుదేశం Janasena తో ఎందుకు వెళ్తున్నారు అనేది క్వశ్చన్. ఈ క్వశ్చన్కి ఆయన చెప్పిన ఆన్సర్, ప్రభుత్వం ఏ బిల్లు పెట్టినా దాన్ని వైఎస్ఆర్సీపీ ఆమోదం తెలుపలేదట. వాళ్ళ పార్టీ సిద్ధాంతాలకు వాళ్లకు ఆ బిల్లులు అనుకూలంగా అనిపించిన వాటికి వాళ్ళు మద్దతు తెలిపారు. కానీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పెట్టిన ఏ బిల్లు కూడా వీళ్ళు ఆమోదం తెలపలేదని అమిత్ షా గారే స్వయంగా తెలిపారు. ఇక రెండోది చాలా ఇంట్రెస్టింగ్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలోకి రావడం. అంటే ఆ హోస్ట్ అడిగాడు, మీరు తెలుగుదేశం పార్టీ అధినేతను మళ్ళీ మీరు ఎన్డీఏలోకి తీసుకొచ్చారు, గతంలో ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒక టెర్రరిస్ట్తో పోల్చారు, టెర్రరిస్ట్ అన్నారు, మరి అలాంటి వ్యక్తిని ఎన్డీఏలోకి ఎందుకు తీసుకొచ్చారు, అప్పుడు ఎందుకు వెళ్ళారు అనే క్వశ్చన్కి ఆయన అమిత్ షా గారు చెప్పిన సమాధానం ఏంటంటే, అప్పుడు ఎన్డీఏలోంచి chandrababu నాయుడు గారిని బయటకు మేము పొమ్మనలేదు, ఆయన్నే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఓడిపోయారు. ఓడిపోయినాక మళ్ళీ అర్థం చేసుకొని మళ్ళీ మాకు ఎన్డీఏలోకి వస్తాము అని ఆయన అడిగితే మేము రమ్మన్నాము అని ఆయన చెప్పారు.
बीजेपी अलग अलग अलायंसेस कर रही है। ऐसे दोस्त जो बिछड़ गए थे वो वापस आ रहे हैं, उस पर मैं थोड़ा वक्त बिताना चाहता हूं। शुरुआत करते हैं हम, हाल ही में आपने टीडीपी और Janasena से आंध्र प्रदेश में चुनाव किया, वो आपके लिए एक टेरिटरी है जहां पे आप नई सीटें पा सकते हैं। लेकिन chandrababu नायडू ने तो प्रधानमंत्री को हार्डकोर टेररिस्ट कहा था, अब उसके बाद आपने अलायंस कर लिया, इसको थोड़ा एक्सप्लेन कीजिए।
देखिए, chandrababu जी को अलायंस से हमने नहीं निकाला था, उन्होंने तय किया था कि हम एनडीए के साथ नहीं रहेंगे, वो उनका फैसला था। हार्डकोर टेररिस्ट कहा नहीं कहा मुझे मालूम नहीं है, अगर कहा होगा फिर जनता के पास गए, चुनाव हारे, अब समझ आ गई, अब हमारे साथ आए हैं, स्वागत है भाई सबका।
బీజేపీ అధిష్టానం పిలిచింది, అందుకే మేము వెళ్ళాము, మేము ఎన్డీఏలో లోకి రండి, ఎన్డీఏలోకి మీరు కలవండి అని చెప్పేసి బీజేపీ అధిష్టానం మమ్మల్ని ఇక్కడ తెలుగుదేశం పార్టీని ఒత్తిడి చేస్తూ ఉందని ఇక్కడ వీళ్ళు న్యూస్ వేశారు. ఇక్కడ కొన్ని మీడియా సంస్థలు ఎప్పుడు వాళ్ళకు అనుకూలంగానే వార్తలు వండి వడ్డిస్తాయి తప్పితే నిజాలని తొక్కి పెడతాయి. ఇలా బాధ్యతయుతమైన పదవిలో ఉన్న వ్యక్తులు అమిత్ షా లాంటి గారు వాళ్ళు బయటకు వచ్చి వాస్తవాలు చెప్పేంత వరకు మనం ఓహో వైసీపీ ప్రతి దానికి బిల్లుకి ఆమోదిస్తుంది కదా అని మనం అనుకున్నాం, కానీ అది కాదు. వాళ్ళకు అనుకూలంగా ఉన్న ఒకటి రెండింటికి మాత్రమే మాత్రమే మద్దతు తెలిపారంట. అలాగే తెలుగుదేశం విషయంలో కూడా తెలుగుదేశాన్ని బీజేపీ పెద్దలేం మీరు రండి రండి అని ఆహ్వానించలేదు. ఆల్రెడీ Janasena పార్టీ ఎన్డీఏలో భాగస్వామి, chandrababu నాయుడు గారు కూడా వస్తే బాగుంటుందని pawan kalyan గారు మేబీ కోరిండొచ్చు. దట్టు రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ కేంద్రం నుంచి మద్దతు దొరుకుతుందనే ఉద్దేశంతో వీళ్ళు జాయిన్ అయ్యారు తప్పితే ఇక్కడేం బీజేపీ పిలిపించుకొని జాయిన్ చేయించుకోలేదనేది వాళ్ళ సారాంశం.